టెంకణాదిత్య కవిరాజ శిఖామణి నన్నెచోడు కుమార సంభవ కావ్యం అరవై ఐదవ భాగం ఇరవై రెండు ఒకటి ఇరవై ఐదు. కుమారస్వామి తారకాసురుల యుద్ధం డైరెక్ట్ ఫైట్ వచ్చేసి అంత అంతకాంతకమంతు అన అంత అంత అంతకాంతక సుతుండంతకమున్న యుగాంత కృతాంతుడుంబోలి అత్యంత కోపరసాపూరితాంతరంగుండై ద్వాదశకర సంభృత ఖర ప్రహరం బసుర వరుల విలయ కాలోదిత ద్వాదశ కర ఖరోగ్రకర ప్రకరంబులంబోలి జ్వాజ్వల్యమానంబై వెలుంగ అంగాంగుళీతల త్రాణ బాణ పూర్ణ తూణీర పరిశోభితుండై మణి కనకనఖ ఖచిత విచిత్ర రథారూఢుండై నిలిచి విజయ కోదండం వెత్తికొని గుణాస్ఫాలనంబు చేసిన. అప్పుడు కుమారస్వామి అంతకు ముందే ప్రళయకాల యముడిల బాగా కోపంతో నిండిన మనస్సు కలవాడై పన్నెండు చేతులను ధరించిన వాడి ఆయుధాలు రాక్షసులకు ప్రణయ ప్రళయ సమయంలో ఉదయించే పన్నెండు మంది సూర్యుల భయంకర కిరణాల సమూహంలాగా బాగా ప్రకాశింపగా శరీరం యొక్క అంగుళాల కవచాలు అమ్ములతో బాణాలతో నిండిన పాదులు అను వాడి చేత ప్రకాశించిన వాడై రత్న సువర్ణ ఖచితి అయి విచిత్రమైన రథాన్ని ఎక్కి నిలిచి విజయ ధనువు ఎత్తికొని అల్లెత్రాటిని మ్రోయింపగా ధర కంపింప పయోనిధుల్ కలగ దిగ్దంతుల్ భయం బంద భూధరముల్డొల్ల బియత్తలం భద్రువ దైత్యశ్రేణి భీతిల్ల భాస్కర రజ్యంబులు మృగ్గి మగ్గబడ ఆశాచక్రములు మ్రోయ భీకరమై దారుణమై గుణధ్వని మహోగ్రంబై చలంగన్ వడిన్. అల్లెత్రాటిని భూధ్వనికి భూమి వడకగ సముద్రాలు కలగిపోగ దిగ్గజాలు భయం పొందగ కొండలు ఊడి పడగ ఆకాశం అదిరిపోగ రాక్షస పంక్తి భయపడగ సూర్యరథాశ్వాలు వాలి కూలగ దిక్చక్రాలు ప్రతిధ్వనించగ భీకరం దారుణం మహోగ్రమై మహావేగంగా మోగింది. మళ్ళీ బాగుంది పద్యం. ధర పయోనిధుల్ కలగ దిగ్దంతుల్ భయం బంద భూధరముల్ డొల్ల నిజత్తలం బంధ్రువ దైత్య శ్రేణి భీతిల్ల భాస్కర రజ్యంబులు మృగ్గి మగ్గబడ్ ఆశాచక్రముల్ మోయ భీకరమై దారుణమై గుణధ్వని మహోగ్రంబై చలంగన్ వడిన్. అది ఇట్లు అఖిల జగచ్చయం భయంకరంబై చలంగ ఒక్కట విజృంభించి కాలాగ్నిరుద్రుడును లయకాలుడు ఒండరుల దాకుగతి పేచ్ మహాకాళసుత దితి సుతాగ్రణులు లోలములే కొదరి లేవలములే కొదరి తాకిరి ఒండరు గడిమిన్. ప్రళయాగ్ని వంటి రుద్రుడు ప్రళయ సమయంలో యముడు ఒకళ్లతో ఒకడు ఎదుర్కొని పోరాడినట్లు కుమారుడు తారకుడు బాహాటంగా విజృంభించి పరాక్రమంతో ఒకళ్ళనొకళ్ళు ఎదుర్కొన్నారు అని అర్థం. తారకు మీద షణ్ముఖుడు తాకిన ముష్టిర ఘోర సాయకారారము పెల్లు వంగురిసె సైపగదానికి మొన్న బల్విడిందారకుడున్ భుజాబల మదంబున షణ్ముఖు మీద నేసె వారారు నానారుచిరాస్త సంగతి రణంబున క్రిక్కొని కుక్కిదంబుగాన్. కుమారస్వామి తారకుడితో ఎదుర్కొని కన్న తక్షణమే భయంకరమైన బాణాల వాన అధికంగా కురిసింది. తారకుడు సహింపగ దాన్ని ముందే భుజబల గర్వంతో యుద్ధంలో నిండేటట్లుగా కుమారస్వామిపై అనేక బాణాలు సంధించాడు. పరువడి పైనయిన్ పరువడి బైపయిన్ వివిధ బాణ చయంబులు కప్పినన్ దినేశ్వర కరభాది దినేశ్వర కరభాది దూరకెడ సంగర భూమి మహంధకారమై ఉరుతర వృత్తి పర్వుటయు ఉగ్ర శిలీముఖ ఘట్టనొత్త భీకర వర విస్ఫులింగ రుచి క్రక్కున బాచే అతదంధకారమున్. వివిధ అస్త్ర సమూహాలు క్రమంగా అధికంగా వ్యాపింపగా సూర్యకిరణాల కాంతి మధ్య చొరకుండా యుద్ధభూమి చాలా చీకటై ఎక్కువగా వ్యాపించగా భయంకరాలైన బాణాల రాపిడి చేత లేచిన మినుగురలలాగా కాంతి ఆ చీకటినంతా తొలగించింది. ఆతతముగ శుక్రుడు తత్వాతిగతుండయి కొరియు సంతత ధారాపాతమును బోలె ధనుజ వ్రాతముపై గుహుడు బాణవర్షము కురిసెన్.
శుక్రుడు స్వాతి నక్షత్రగతుడు కాగా కురిసేటువంటి ఎడతెగని వర్షపాతంలాగా, అంటే శుక్రుడు స్వాతి నక్షత్రంలో ఉంటే వానలు బాగా పడతాయి కనుక కుమారస్వామి రాక్షస సమూహంపై బాణాల వాన అలా కురిపించి హరతనయుడల్గి చూసిన నరిబలములు రక్తమయములైవడి తోచని పొరి పొరి తత్కోపారుణ భరితే క్షణ రుచులు కలనబొట్టిన భంగిన్. కుమారస్వామి కోపంతో చూడగా శత్రుసేనలు మాటి మాటికి అతన్ని కోపంతో ఎర్రనైన చూపుల కాంతులు యుద్ధ భూమిలో తలము కొన్నవ యుద్ధ భూమిలో అలము కొన్నవ వ్యాపించాయా అన్నట్లు వేగంగా ఎర్రనైపోయాయి. బాహుబలంబున వాహవ దోహరుడై అధిపుడేయు దుర్ధర శర సందోహతి సందోహాతి వర్షమున పరవాహిని రక్తోదక్క రక్త ఉదక ప్రవాహమునగసన్. కుమారస్వామి భుజ పరాక్రమంతో యుద్ధోత్సాహం కలవాడై ప్రయోగించే ధరింపశక్యం కాని బాణాల అధిక వర్షం చేత శత్రుసేన అనేటువంటి నదిలో రక్తమనే ఎర్రటి నీటి ప్రవాహం గుహినిపైనట్ల అత్యుగ్ర కోపభాతి తారకాసురుడేసిన తక్షణంబ నెరయ బ్రహ్మాండ కుహరంబు తెరపి ఎల్లడు ఎల్ల దోన వనధం ఎల్ల దోన విధంబున అంబుల తూటు కవై తూటు కట్టై. ఆ విధంగానే నరక తారకాసురుడు చాలా కోపంతో కుమారస్వామిపై బాణాలు ప్రయోగించగా వెంటనే బ్రహ్మాండ కుహరంలో ఉన్న అమ్ముల పొది విధంగా బాణాలు చిల్లి పడిపోయాయి. ఒండరు నేయు శరంబులు అఖండిత భుజశక్తి మెరసి ఖండింపన్ తత్కాండంబులు నడుమనగడి ఖండములగుచున్ సహస్ర ఖండములయ్యన్. ఒకరిపై ఒకరు ప్రయోగించే బాణాలు అధికమైన భుజ బలం మెరయించి తెగగొట్టగా ఆ బాణాలు మధ్యలోనే ముక్కలు ముక్కలై అనేక వేల ముక్కలైపోయి హరతనయాసుమ అన హరతనయాసురేంద్రుల శరాగతి గూలెడు దానవామరోత్కర శవరాసులంబరము దాకి ధనుర్చుచు మాటి మాటి కక్షరగతి పరువు లోహిత రస ప్రకరంబుల తేలి పారి సాగరములు సొచ్చి మెట్టు కొనగా నెడద్రవ్యే క అహర్నిశనం అహర్నిశంబులున్. కుమారస్వామి తారకాసురుల బాణాల దెబ్బ చేత కూలేటువంటి రాక్షసుల దేవతల గుంపుల పీనుగుల పురుగుల ఆకాశం నుండి ఆకాశం అంటిపోయి కప్పుతూ మాటి మాటికి నాశనం లేని విధంగా ప్రవహించే రక్తపు ప్రవాహంలాగా ఏరులాగా తేలి సముద్రాలు ప్రవేశించేటట్లుగా ఎడతెరగక రాత్రి బవల్ ఆ రక్త ప్రవాహాలు ప్రవహిస్తూనే ఉన్నాయి. ఇరుగడల గలసి క్రమ్మెడు అరుణాంబుధి మీద తేలు హయ గజ కళేబరతలము మీద నెలకొని చెరలాడిరి కడివి ఉభయ శేష బలంబుల్. ఆ విధంగా రెండు పక్షాలలో వ్యాపించే రక్త సముద్రం పైన తేలేటువంటి గుర్రాల, మనుష్యుల, ఏనుగుల శవాలపై కాలు పెట్టి రెండు పక్షాలలో సావగా మిగిలిన సైన్యం పరాక్రమంతో క్రీడించారు. అంటే శవాల మీద ఎక్కి యుద్ధం చేశారు, కాలు పెట్టడానికి వీల్లేక. అంత తారకుడు కుమారుడు ఒండరు లగ్గలించు. అప్పుడు తారకుడు కుమారస్వామి ఒకళ్ళనొకళ్ళు మించుతూ అగ్గలి ఆయత బాహువీర్యం సురాసుర ముఖ్యులు పిచ్చలింప ఆనాయుధ కౌశలంబు వెలయన్పటు విక్రమముప్ప భౌమ వైహాయచ చిత్రయుద్ధ విషయజ్ఞ తదజ్ఞులు చూచి మెచ్చ గాంగేయుడు తారకాసురుడు వేనము లేకని చేసే ఈశునన్. అధికమైన భుజబలాన్ని సురలలో అసురలలో ముఖ్యులైన వాళ్ళు ప్రశంసించగా వివిధ ఆయుధాల నేర్పు ఒప్పగా తీవ్ర పరాక్రమంతో భూ సంబంధమైన ఆకాశ సంబంధమైన చిత్రయుద్ధ విషయం తెలిసినవాడు ఎరగనివాడు చూసి మెచ్చగా కుమారస్వామి తారకాసురుడు ఏమాత్రం వెనుదీయకుండా కోపంతో యుద్ధం చేశారు.
గాంగేయుడన్నారు కుమారస్వామి. అట్టి విషమ సమరంబు సమయంబు కనుంకొని తని విసవక కలహభోజనుండు మహోత్సవంబున. అలాంటి విషమ యుద్ధం చూసి తృప్తి తీరక కలహభోజనుడైన నారదుడు మహోత్సాహంతో గుణతాడవ ధ్వని ఘూర్నిల్లి తన వీణ వాయింపకయు ప్రతిధ్వనులు మ్రోయ దూరు గోలలు నాటి తురిగొని తన కుంచిపాది నమర్చిన కోల పురులు కాగ అస్త్ర సంఘట్టన నడ మెరుంగులు తన మణి జపమాల నెనసి వెలుగ తనరు క్రొన్నెత్తరు ధారల జొత్తిల్లి తన కురు జటకలం జట జటల కెంపు ఇనుమడింపు సంగరాంగణంబు రంగంబుగా తన్ను బలసియాడు ఉరుకబంధములకు దాన మొదలి సూత్రధారుడై నాట్యాభినయనం ఎసగనాడే నారదుండు. అల్లెత్రాడుల మోత చేత తిరగబడి తన వీణ వాయింపకుండానే మోగుతుండగా అమ్ములు నాటుకొని గుమికూడి తమ కుంచి పొదియ అమర్చిన బాణపు రెక్కలు కాగా బాణాల రాయిడి చేత రాపిడి చేత చలించే కాంతులు తన మణిమయమైన జపమాలను పొంది ప్రకాశింపగా బాగా కొత్త నెత్తిటి ధారలతో ఎర్రనై తన జడ ఎగుద్దుగా ఎరుపు రంగు రెట్టింపు కాగా యుద్ధభూమి రంగస్థలంగా తన్ను చుట్టుకొని ఆడే పెద్ద ముండాలకు తానే ప్రథమ సూత్రధారుడై నారదుడు నాట్య అభినయం చెప్పుతూ చేస్తూ ఉన్నాడు. తత్ప్రస్తవంబున ఉరగాభ్రాణల తామస గిరిశరములు ధనుజుడేశ కిరిశరయమునన్ గరుడా నిలాంబు రవి పవిశరములు గుహుడేసె ఉగ్ర సమరగ్రమునన్. భయంకరమైన అని మొనయందు దారకు తారకుడు నాగ మేఘ ఆగ్నేయ తామస పర్వత అస్త్రాలు ప్రయోగిస్తే కుమారస్వామి కోపించి వెంటనే గారుడా, నాగానికి గారుడా, మేఘానికి వాయు, అలాగే అగ్నికి వారుణ, తామసానికి సూర్య, అలాగే పర్వతానికి వజ్ర అనే శరాలు ప్రయోగించారు. అసురు చేయు రమ్ము అసుర అసుర ఏయు అమ్ములొక లమ్ము ఒక సేయున కాని అతని మగుడనేయనవసరంబు కానగాక గుహుడు దానవు బలిమియు విల్లు నేర్పు చూచి వీని చేత. తారకుడు తనపై ప్రయోగించే బాణాలను కుమారస్వామి అడ్డుకొని కొన్నాడు. కానీ అతన్ని మళ్ళా కొట్టే సమయం దొరక్క కనపడక రాక్షసుని పరాక్రమాన్ని వింటి నేర్పును చూసి కుమారస్వామి అనుకోడు, సురవరులు పెక్కుమారుడు పరిభవపెడి అనినకే అనిన కేల పడకుండుదురు ఈ శరవర ఘట్టనకెదురుగా హరిహరులకు పోల తునిన పోలదు అనిన నమ అమరుల వశమే అని. మళ్ళా సురవరులు పెక్కుమారు భరి పరిభవపడి అనిన నేల పడకుండు ఈ శరవర ఘట్టనకెదురగా హరిహరులకు పోలదు అనిన అమరుల వశమే అన్నారు. దేవతలు అనేకసార్లు నా చేత అవమానితులై అన్నారు. ఏలకా అవమానితులైపోయారు. ఎందుకవరు? ఈ అమ్ముల రాపిడిని మార్కొనటానికి హరిహరాదులకైన శక్యం కాదు. ఎవరు? కుమారస్వామి వేసిన కనుక దేవతల తరమవుతుందా అని ధనుజేంద్రుడు ధనుర్విద్యా విశేషంబు విశేషించుతు తదీయ దివ్య శరంబులకు ప్రతి శరంబులు ప్రయోగించుతున్న కుమారుంకని చావగొ తావగొనక తారకుడి ధనుర్విద్యా పాటవాన్ని మెచ్చుకుంటూ తారకాసురుడు ఎవరు? కుమారస్వామి వాడి దివ్య శరాలకు బదులుగా శరాలు ప్రయోగిస్తున్న కుమారస్వామిని చూసి నిలవలేక దానవపతి మది నతి కోపానల శిఖలగయు అంతకాంత కుసుతపై మానక పుంఖాభంఖం గా వేశ అపార ఘోర కరవర శరముల్. తారకుడు మనస్సులో అధిక కోపాగ్ని జ్వాలలు ఎగ ఎగ కుమారస్వామిపై ఒడగక అంటే ఆగకుండా మానక అంతులేని భయంకరాలు తీక్షణంగా ఉండేటువంటి శరాలను ఒకదాని వెంబడి ఒకటిగా ప్రయోగిస్తుంది.
ధనుజల శరవర్షము కవిసిన ఎడదనుగానరాక చేద్బడి గుహుడు ఒప్పే అవ నవాభ్రాచ్ఛాదితుడై తన ప్రభ చెడియున్న తీవ్రధాముడు ఓలెన్. రాక్షసుల బాణాల వాన తన్ను ఆక్రమించినప్పుడు కుమారస్వామి కనపడని బాధ పొంది కొత్త మొయిళ్ళు మేఘాల చేత కప్పబడి సూర్యుడి విధంగా మారిపోయా ఉన్నాడు. ఇట్లు అత్యాసురంబగు తారకాసురుడాడరంబరంబునంగని ధనుజ బలంబులొక్క పెట్టవచ్చి చలంగి ఆర్చిన. ఆ విధంగా మిక్కిలి క్రూరమైన తారకాసురుడి విజృంభణాన్ని చూసి రాక్షససేన ఒక్కమారుగా వచ్చి మోదపడ్డ. ఉరుగలు ముక్కి ముక్కబడి ఉర్వి వడంకే పయోధులింకే భూధరముడు డొల్లె దిక్కరులు తల్లడమై మదమెత్తి కట్టే భాస్కర రుచి మాసి దిక్పతులు సంచరులై అమరేంద్రుడుల్కే బంక పంక పంకరుహదు ఇచ్చెనొచ్చే హరి కంపము పొందే మహాభయంబుగా. మళ్ళ ఉరగులు సొక్కి మృక్కబడి ఉర్వి వడంకే పయోధులింకే భూధరముడొల్లె దిక్కరలు తల్లడమై మదవెత్తి కట్టే భాస్కర రుచి మాసే దిక్పతులు సంచరులై అమరేంద్రుడుల్కే పంక పంక పంకరుహదుడు ఇచ్చనొచ్చే హరికంపము పొందే మహాభయంబుగన్. వా నాగల నాగసైన్యం బాధపడింది, భూమి కుంగింది, సముద్రాలు ఇంకాయి, పర్వతాలు పడిపోయాయి, దిగ్గజాలు కలగి మదం నిలుపుకొన్నాయి, సూర్యుడి కాంతి నశించింది, దిక్పాలకులు చలించారు, దేవేంద్రుడు భయపడ్డాడు, బ్రహ్మ మనస్సులో నొచ్చుకున్నాడు, విష్ణువు అతి భయంతో కంపించిపోయాడు. ఇట్లు తదీయాస్త్రజాలంబు అశ్రమంబుగా విఖండించి దృష్టి ముష్టి శీఘ్ర సంధాన దూరాపాత లక్ష్య భేదాజనేక విధ ధనుర్విద్యా కౌశలంబు మెరయన్ తొడంగిన. ఈ విధంగా వాడి బాణాల సమూహాన్ని అనాయాసంగా ముక్కలు చేసి తీవ్ర దూరాపాత అనేక విధాలుగా విద్యా కౌశలం, దృష్టి ముష్టి శీఘ్ర సంధానం, దూరాపాతమనే లక్ష్య భేదాలను అనేక రకాలుగా ధనుర్విద్యా నైపుణ్యాన్ని మెరయగా ప్రకాశింపచేయగా దొన దనగోల కోల వేగంబున అరిగొల్పుటయు దిగువు పొరి పొరి విడుపు జనుటయు ధనుజుల గొనుటయు అనిమిషులకు అయిన గాంచు తనుడయ్యే అరుడై అరు అరు అరుడయ్యే అని అయిన కాంచుట అరుదయ్య అనినది. యుద్ధంలో అమ్ముల పొది నుండి ప్రతి బాణాన్ని వేగంగా వింటిలో సంధిస్తూ లాగుతూ మాటి మాటికి విడుస్తూ పోస్తూ పోస్ పంపుతూ రాక్షసులను సంహరించడం రెప్పపాటు లేని దేవతలకు కూడా చూడటం కరువైపోయింది. దొరపై గొనయము సైనోలిన వడి తెడ నెడతెగ అంగుళీయక ఖచితోర్వనుపమ నవరత్నోజ్వల వినుతద్యుతులెసగే కొరవి వీచిన భంగిన్. అమ్ముల పొది మీద వింటి నారి మీద క్రమంగా వేగంగా విరామం లేకుండా వేలి ఉంగరంలో పొదుగబడి పెద్ద సాటిలేని కొత్త రత్నాల ప్రకాశించే కాంతులు కొరివి తిప్పినట్లుగా, అంటే కాల్చే కర్రను తిప్పినట్లు విధంగా అతిశయ ఎట్లు అనంత శరసంధాన వేగంబులన్ తారకాసురుడి కరి రథ రథ్య సారథుల ఒక్కట తెగనేసి రయంబున వర్ల అర్ధచంద్రాస్త్రంబు తొడిగి వేసిన. ఇలా అంతులేని బాణాల తొడుగు వేగంతో తారకాసురుడి బాణాలను, రథాన్ని, గుర్రాన్ని, సారథి ఒక్క దెబ్బతో ఖండించి శీఘ్రంగా అర్ధచంద్రాస్త్రాన్ని సంధించి ప్రయోగించగా పురహరసుత సరహత్ అచ్చెరువుగదారకుని వింటి సింగిని తెగియ దొరమున అట్టిద దోషాచరు పట్టిన ధర్మ గుణనం అస సన తెగుడగు ధర్మగుణము సన తెగుడరుదే. యుద్ధంలో కుమారస్వామి బాణాల దెబ్బ చేత ఆశ్చర్యంగా తారకుడి వింటి త్రాడు తెగిపోయి, అలాగే దోషాచరుడు రాక్షసుడైన పట్టుకున్న ధర్మగుణం వింటి త్రాడు అధర్మ అంటే ధర్మమనేటువంటి గుణం తాడు తెగిపోయి నశించిపోయి.
స్వరలు కని ఆర్వ తారకాసురుని విల్లు విరిగి దానవసేనలు విరిగి అంత మగిడి తాకిన కడిది సామంతులెల్ల అస్తమించిరి రవియు అస్తమించే. దేవతలను చూసి దేవతలు చూసి ఉత్సాహంగా అరువగా తారకుడి విల్లు విరిగింది. రాక్షసన సేనలు విరిగిపోయాయి, పారిపోయాయి. మళ్ళీ తాకితే శౌర్యవంతులైన సామంతులంతా అస్తమించారు రాక్షస సైన్యం. అప్పుడు సూర్యుడు అస్తమించాడు. అంత మహాసేనుడు సంగ్రామ విరామంబు చేసి నిఖిలాసుర పరివృతుడై శిజ శిబిరంబునకు అరిగి బృందారక బృంద అనందే యందు అనేందీరావర సారీ బృందారక బృంద నయనేందీవరానంద కరుండగుచుండె ఇట తారకాసురుడు నిజ జన స్వాన్ సామంతాజ్జనంత చతురంగ బలంబు సమర జలధి నిర్నగ్నులగుట చేసి ఓసి పరిమిత పరివార వృతుండై. అప్పుడు కుమారస్వామి యుద్ధ విరమణ చేసి దేవతలతో కూడి తన విడిదికి వెళ్ళి దేవతల నల్ల కలువల వంటి కళ్ళకు ఆనందాన్ని కలిగిస్తున్నాడు. ఇక్కడ తారకుడు తన సామంతులు మొదలైన అంతులేని చతురంగ బలం యుద్ధమని మహాసముద్రంలో మునగటంచే బాధపడి చాలా కొద్ది మంది పరిమితమైన పరివారంతో కూడి తరల ముక్తాహారతతి వీడి కుచముల కన్నీరు ధారలు కడలు కొర తాంబూల రాగంబు అలకి కెమ్మోవుల బురుగులు కొని లాట నురుగుతే పుష్పావతంసములు పాలుపై కరతలాబ్జములు శిరోవతంసములు కాక పత్రభంగంబుల పాసి కపోల స్థలముపై నీలాలకములు చెద మంజులంబ తూర్య సమ్మర్దముడి తమ మొగంబుల ఆర్తరావములు చెలగ శోకమగ్నలై సుతులుద్ధ జాతులు సతులు ఉద్ధ జాతు జాతుతుండ పురము పొత్తెంచే తారకాసురుడు మగిడి. చంచలాలైన ముత్యాల పేరు వదులై స్థనాల మీద కన్నీటి ధార అతిశయించగా తమ్ముల చెరువు తొలగి ఇది చెలువు అంటే కాంతి పోయి కెమ్మోవులలో లాలను నురుగు పట్టి బయలు వెడలగ శిరోభూషణాలు అయిన పూలు ఒప్పే ఒప్పు చెడి కాంతి చెడి తామరల వంటి కరతలాలు శిరో అలంకారాలు కాగా మకరికా పత్తర రచనలు పోయి చెక్కిళ్లపై నల్లని ముంగురులు చెదరగా మనోహరమైన వజ్రాల ధ్వనిపోయి తమ ముఖాలలో ఆర్త ఆరవాలు మోగగా దుఃఖంలో మునిగిన వాళ్ళైన స్త్రీలు ఊరక చూస్తుండగా ఎలాంటి భావం లేక తారకాసురుడు మళ్ళీ తన పురప్రవేశం చేరాడు. ఇట్లు నిర్గత ఐశ్వర్య ప్రభవుండై పురాంగణ అంతఃసంతాపానల వివర్ధ నా విలుండగుతూ ఆ విధంగా ఐశ్వర్యం మహిమ కోల్పోయి ఊరి స్త్రీల మనస్సంతాపం అనేటువంటి అగ్ని యొక్క పెంపుకి వాయువు అవుతూ అంటే ఇంకా పెంచి పుర స్త్రీల దుఃఖాన్ని పెంపొందింపచేస్తూ ఏం చేశాడు, ఎలా మళ్ళా యుద్ధానికి వచ్చాడు రేపు.